Good morning all of you. అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to Profit Master. ఇవాళ 28th August Wednesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. As of now Asian markets లో కొద్దిగా బలహీనత మనం చూస్తున్నాము. 0.25% నుంచి 0.5% మేర నష్టాలు ప్రస్తుతం మనకి ఏషియన్ మార్కెట్స్లో కనిపిస్తున్నాయి. యుఎస్ మార్కెట్స్లో నిన్న కొద్దిగా పాజిటివ్ మొమెంటం కనిపించింది. పాజిటివ్ టు ఫ్లాట్ బయాస్ మనకి నిన్న యుఎస్ మార్కెట్స్లో చూసాం. Oil Brent crude $80 below trade అవుతుంది. గోల్డ్ $2,550 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతూ వస్తుంది. Nvidia has become world's most important stock, adding pressure to upcoming earnings report. So అదొకటి ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్ ఒకసారి చూస్తే. అండ్ బెంగళూరులో ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ జరుగుతున్న సంగతి తెలుసు ఈ ఆదివారమే. సో చాలా ఫాస్ట్గా సీట్స్ ఫిల్ అయిపోతున్నాయి. పరిమిత సంఖ్యలో మాత్రమే సీట్స్ ఇంకా మిగిలి ఉన్నాయి. ఎందుకంటే ఇంత రెస్పాన్స్ వస్తుందని మనం ముందు ఊహించలేదు. లిమిటెడ్ అరేంజ్మెంట్ ఉన్న రూమ్ హాల్ మాత్రం మనం తీసుకున్నాం. సో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోండి. స్పాట్లోకి వచ్చి అప్పటికప్పుడు రిజిస్టర్ చేసుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది మాకైనా మీకైనా. అండ్ ఏషియన్ మార్కెట్స్ నుంచి ట్రెండ్ బట్టి చూస్తేనేమో కొద్దిగా నెగిటివ్ బయాస్ మార్కెట్స్ ఇవాళ ఉండేట్టు ఉన్నాయి. So flat to negative bias ఇవాళ మన మార్కెట్స్లో ఉండవచ్చు. నిన్న కూడా కొద్దిగా పీక్ లెవెల్కి వెళ్ళినప్పుడు కూడా కన్సల్టేషన్ అండ్ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియో అయితే చూసాము. అండ్ స్టాక్స్ పరంగా ఐసిఐసిఐ ప్రూ లైఫ్లో జిఎస్టీ డిమాండ్ నోటీస్ వచ్చింది, 429 క్రోర్స్ కోటి. గోద్రేజ్ అగ్రోవెట్ గోద్రేజ్ టైసన్ ఫుడ్స్లో కంప్లీట్ అక్విజిషన్ చేసుకుంది 49% వాటాని. జెన్సాల్ ఇంజనీరింగ్లో the company launched US subsidiary Scorpion Trackers and targets 2000 megawatt annual supply by 2028. Gensol Engineering అది. పిఎన్సి ఇన్ఫ్రాటెక్ లోయెస్ట్ బిడ్డర్గా నిలిచింది ఉత్తరప్రదేశ్ అండ్ బీహార్లో హైవే ప్రాజెక్ట్ సంబంధించి 380 క్రోర్స్ వర్త్. సో ఒక పాజిటివ్ న్యూస్ ఉంటుంది వీళ్ళకి. ఆదిత్య బిర్లా క్యాపిటల్ 300 కోట్ల రూపాయల ద్వారా 300 కోట్ల వరకు ఇన్వెస్ట్ చేయబోతోంది ఆదిత్య బిర్లా హౌసింగ్ ఫినాన్స్లో రైట్స్ ఇష్యూ ద్వారా. Indostar Capital Finance, the company sold a portion of its stressed book to Prithvi Asset Reconstruction Company. So 357 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ లోన్స్ని విక్రయించారు. ఎస్బీఐ కార్డ్స్ దినేష్ ఖారా ఇవాళ రిటైర్ కాబోతున్నారు. Khara resigned as director of SBI Cards and Payment Services. తెలుగువారైన శెట్టి state bank of India చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టబోతున్నారు. Office Space Solutions largest managed aggregation deal of 3 lakhs square feet with Nyati Group. ఒకటి. స్కిప్పర్ 600 కోట్ల రూపాయల ద్వారా సమీకరించింది ఈక్విటీ అండ్ డెట్ ద్వారా. Jio Financial Services subscribe to an additional 6.8 crore shares of Jio Payments Bank for 68 crores. Bank of Baroda దాదాపు 5,000 కోట్ల రూపాయల ద్వారా సమీకరించబోతోంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాండ్స్ ద్వారా. అమిత్ సురేఖ Country head of financial మార్కెట్స్ని పదవి బాధ్యతల నుంచి తక్షణం తొలగించింది ఎస్ బ్యాంక్. అలాగే మెడ్ ప్లస్లో వార్బర్గ్ పింకస్ 11.35% వాటాని, మొత్తం వాటాని ఓపెన్ మార్కెట్ ద్వారా విక్రయం చేసింది ఆశ్చర్యకరంగా. ఇండియా మార్ట్ ఇంటర్మెష్ కొత్తగా ఐఐఎల్ డిజిటల్ యూనిట్ డిజిటల్ ప్రారంభించింది. UPL, the company arm, acquired the remaining 20% stake in PTXL. PTXL అనే కంపెనీలో దాదాపు 6.9 మిలియన్ డాలర్స్ వర్త్ స్టేక్ని కొనుగోలు చేసింది. సో అది. అలాగే స్పెసిఫిక్గా ఇంకా ఏమన్నా స్టాక్స్ పరంగా ఏమన్నా ఉంటే మోస్ట్లీ ఎన్బిసిసిలో టీపీజీ 3% వాటా, మనకి టాటా టెక్నాలజీస్, సారీ, టాటా టెక్నాలజీస్లో 3% వాటాని టీపీజీ విక్రయించింది 1230 క్రోర్స్కి. సో మోస్ట్లీ ఇది NBCC, the board of NBCC will consider the proposal for issue of bonus shares. August 31వ తారీఖున భేటీ కాబోతున్న బోర్డు బోనస్ ఇష్యూ షేర్ల జారీకి సంబంధించి తుది ప్రకటన చేసే అవకాశం ఉంది. అది ఫస్ట్ పేజ్లో Economic Times, reform pill likely soon for speedy recovery of debt, southern states look to outfox each other in hunt for a Foxconn city. So ఫాక్స్కాన్కి ఆకర్షించడానికి తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాలు పెద్ద ఎత్తున పోటీ పడుతున్నాయి. తెలంగాణ ఏకంగా 2000 ఎకరాల వరకు స్థలాన్ని ఇవ్వడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది. అలాగే రాయితీలను ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ అండ్ కర్ణాటక కూడా పోటీ పడుతున్నాయి. వన్స్ ఫాక్స్కాన్ కనుక స్టేట్లోకి ఎంటర్ అవుతే పెద్ద ఎత్తున ఐఫోన్స్ తయారవడంతో పాటు భారీ ఎత్తున ఉద్యోగాల కల్పన కూడా జరుగుతుంది. ముఖ్యంగా మహిళలకి ప్రధాన సంఖ్యలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. స్టేట్ ఎకానమీ కూడా మంచిగా బూస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. As quick commerce tide swells, Amazon to flow in. ఇంకా ఒకసారి ట్రెండ్ పట్టుకున్న తర్వాత ఆ ట్రెండ్ని క్యాచ్ చేయడానికి అమెజాన్ కూడా సిద్ధమవుతోంది క్విక్ కామర్స్లో మరింతగా తన పట్టును సాధించుకునేందుకు. More K brands preparing for street show. LG అలాగే శాంసంగ్ కూడా ఐపీఓ ద్వారా ఇండియాలోకి అడుగు పెట్టాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నాయి. హుందాయ్, కొరియన్ బ్రాండ్స్ అన్నీ కూడా, అటు హుందాయ్ కానీ, LG కానీ, అలాగే మనకి మేజర్ కంపెనీస్ శాంసంగ్ కానీ, ఇవన్నీ కూడా, KIA మెల్లిమెల్లిగా ఇండియాలో ఐపీఓ రూపంలో మార్కెట్స్లోకి అడుగు పెట్టాలన్న ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నాయి. And dealer dispatches may slow down as inventories pile up. PV manufacturers which have started to adjust production may sell around 355K. ఇక్కడ ప్యాసింజర్ వెహికల్ సేల్స్లో కొద్దిగా స్లో డౌన్ ఉన్న సంగతి మనకు చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. డీలర్స్ దగ్గర ఇన్వెంటరీ పేరుకుపోతుంది. సో అవన్నీ కూడా మేబీ ఇయర్ ఎండ్ నాటికి కొద్దిగా క్లియర్ చేయవచ్చు అని చెప్పి కార్ మేకింగ్ కంపెనీస్ చెప్తున్నాయి. సో ఆటో స్టాక్స్లో కొద్దిగా జాగ్రత్త షార్ట్ టర్మ్లో. Big B's family office picks up small stake in Swiggy. స్విగ్గీలో కొద్దిగా వాటా కొనుగోలు చేశారు బిగ్ బికి చెందిన, అమితాబ్ బచ్చన్కి చెందిన ఫ్యామిలీ ఆఫీస్. ఈ మధ్యకాలంలో మోతిలాల్ ఓస్వాల్, రామ్దేవ్ అగర్వాల్ గారు కూడా స్విగ్గీ జెప్టోలో వాటా కొనుగోలు చేశారు. ఇప్పుడు స్విగ్గీలో కూడా కొద్దిగా వాటానైనా కొనుగోలు చేయడం చూస్తున్నాం. సో ఐపీఓకి ముందు చాలా స్ట్రాంగ్ యాక్టివిటీ జరుగుతుంది స్విగ్గీలో. ఎన్ఎస్సి ఎన్ఓసి అప్లై చేసి మళ్ళీ ఐపీఓకి రావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తోంది. 30,000 కోట్ల రూపాయల IPO. Exchange board said to have discussed plan at Tuesday's AGM. దాదాపు 30,000 కోట్ల రూపాయల ఐపీఓ, అతిపెద్ద ఐపీఓ ఇది. 10% వరకు వాటా విక్రయించాలని చెప్పి ఆలోచన చేస్తోంది ఎన్ఎస్సి. అంటే దాదాపు 3,000 కోట్ల రూపాయల వరకు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ ఎన్ఎస్సికి ఈ మధ్య because ఎఫ్ఎండోలో సెబీ తీసుకొచ్చిన అనేక నిబంధనల కారణంగా ఎన్ఎస్సిలో వాల్యూమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నా, రెవెన్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నా ఒక గట్టి దెబ్బ పడే అవకాశం ఉంది. కనీసం 15 నుంచి 20% మేర లాభాల క్షీణత ఉండవచ్చు అని కూడా కొన్ని బ్రోకింగ్ కంపెనీస్ అంచనా కడుతున్నాయి ఐపీఓకి వస్తున్న తరుణంలో. అండ్ ఫార్మా స్టాక్స్ ఈ మధ్య డిఫెన్సివ్ బెట్స్గా ఉన్న ఫార్మా స్టాక్స్లో చాలా స్ట్రాంగ్ బయింగ్ యాక్టివిటీ కనిపిస్తుంది. నిఫ్టీ ఫార్మా ఇండెక్స్ ఇప్పటివరకు దాదాపు 30% మేర పెరిగింది. గతంలో అనేక సందర్భాల్లో మనం ఇన్వెస్టర్స్ మీట్లో కలిసినప్పుడు మాట్లాడుకున్నప్పుడు ఒక పోర్ట్ఫోలియోలో ఫార్మా సెక్టార్ థిమాటిక్ ఫండ్ ఒకటి ఖచ్చితంగా ఉంచుకోండి అని చెప్పి పర్సనల్గా అడిగిన ప్రతి ఒక్కరికి చెప్పడం నాకు చాలా బాగా గుర్తు. ఖచ్చితంగా మన మ్యూచువల్ ఫండ్ పోర్ట్ఫోలియోలో ఒక ఫార్మా, ఒక బ్యాంకింగ్ అండ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ని ఖచ్చితంగా మన పోర్ట్ఫోలియోలో ఉంచుకోవాలి. కొద్దిగా రిస్క్ అనుకున్నప్పటికీ కూడా at least 5 to 7 years time horizon ఉన్నప్పుడు మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే అలాంటి సైకిల్స్ ఉన్నప్పుడు కొద్దిగా డౌన్ సైడ్ సైకిల్స్ ఉన్నప్పుడు మనం కొద్దిగా అడిషనల్గా ఇన్వెస్ట్ చేయడం కూడా మంచిది. ఈ మధ్యకాలంలో 2024లోనే దాదాపు 8 నెలల కాలంలోనే గ్లెన్మార్క్ దాదాపు 100% మేర, నాట్కో 90% మేర, అరబిందో ఫార్మా 45% మేర లాభాలు ఇవ్వటం చూసాం. కొద్దిగా Gland Pharma and Sanofi, Gland Pharma వివిధ కారణాలు ఉన్నాయి నష్టపోవడానికి. 2% డౌన్ అండ్ సనోఫీ కూడా దాదాపు 17% మేర క్షీణతను నమోదు చేయడం చూస్తున్నాం. అదానీ ఎంటర్ప్రైజెస్ పబ్లిక్ బాండ్స్ జారీ చేయడం ద్వారా దాదాపు 800 కోట్ల రూపాయల వరకు సమీకరించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తోంది. 8.5% వరకు రిటర్న్స్ ఈల్డ్స్ ఇచ్చే ఆలోచనలో యాజమాన్యం ఉంది. మోతీలాల్ ఓస్వాల్ లాల్ స్వీట్స్ అన్న చిన్న స్వీట్స్ కంపెనీలో 20% మేర వాటా కొనుగోలు చేసింది. ఈక్విటీ ఫండింగ్ వల్ల దాదాపు 700 కోట్ల రూపాయల డెట్ క్లియర్ చేయడంతో పాటు స్టాచ్యుటరీ డ్యూస్ని కూడా కంపెనీ క్లియర్ చేసింది. Cash and bank balance దాదాపు 18,000 కోట్ల రూపాయల దాకా ఉంది. ఇప్పుడు లైసెన్స్ ఫీజు కానీ స్పెక్ట్రమ్ కానీ ఏది పెండింగ్లో లేదు. వోడాఫోన్ ఐడియా కొద్దిగా నిలదొక్కునే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా కూడా స్ట్రీట్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. Zee and Sony India dispute settle చేసుకున్న అందువల్ల జీలో నేను కొద్దిగా స్ట్రాంగ్ మొమెంటం అయితే మనం చూసాము. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో no NPS roll back, UPS an attempt to improve it.
సో కొత్తగా తీసుకొచ్చిన UPS unified pension scheme గురించి రోల్ బ్యాక్ చేసే ఆలోచన లేదన్నట్టుగా కూడా ఫైనాన్స్ మినిస్టర్ చెప్తున్నారు. Pay of CXOs other KMP rose 3.9% FY24, least in 4 years. Financial firms in last minute rush to comply with TRAI mandate on URLs. So ఇది ఫస్ట్ పేజ్లో మార్కెట్ను ప్రభావితం చేసే పెద్ద అంశాలేం లేవు. LG weighs India's listing amid booming markets. ఇంతకుముందు మాట్లాడుకున్నాం, LG కూడా ఇండియన్ మార్కెట్స్ లిస్ట్ చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తుంది. సిఎస్సి 43% మేర పెరిగింది 3 నెలల్లోనే, ఆల్ టైమ్ హిట్ చేయడం చూస్తున్నాము. నిన్న టాటా investment కార్పొరేషన్ ఎందుకంటే అప్పులు తీర్చేసి ఐపీఓకి రాకుండా ఉన్న ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో టాటా సన్స్ ఇక టాటా investment కార్పొరేషన్ స్టాక్లో కూడా 20% మేర అప్సైడ్ చూసాము. చాలా స్ట్రాంగ్ గెయిన్స్ టాటా investment కార్పొరేషన్లో. బాగా పీక్ వెళ్ళి అక్కడి నుంచి పడి కొద్దిగా రికవర్ అయ్యే ప్రయత్నం చేస్తుంది టాటా investment. KFIN టెక్నాలజీస్ గురించి ఈ మధ్యకాలంలో మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాము. స్ట్రాంగ్లో కూడా ఈ స్టాక్లో కూడా స్ట్రాంగ్ మొమెంటం వస్తుంది. దాదాపు 1200 రూపాయల మార్క్ దగ్గరికి చేరుకుంటుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ ఒక 14% దాకా పెరిగింది. టాటా ఎలక్సీ రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే 2 వారాల యావరేజ్ 47 రెట్లు అధికంగా వాల్యూమ్స్ స్టాక్లో కనిపిస్తున్నాయి. దాదాపు 17% మేర స్టాక్ నిన్న పెరిగింది. వీటితో పాటు మనకి డేటామాటిక్స్ ఒకటి 20% దాకా పెరిగింది. అండ్ ఇన్స్టాలేషన్ ఎనర్జీ అన్న స్టాక్లో కూడా దాదాపు 10% దాకా జంప్ మనం చూసాం. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.